Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థం అవుతుంది. ఇక మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి ఆర్థిక పరంగా చాలా సంతృప్తికరంగా ఉండేటటువంటి అవకాశాలు అనేవి అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మీరు మొదలుపెట్టినటువంటి అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి అవ్వడం జరుగుతుంది. కాకపోతే మీకు కొంత శ్రమ అనేది పెరుగుతుంది ఈ సమయంలో. రేపటి రోజున ఈ రాశి వారికి గొప్పవైనటువంటి ఆలోచనలు ఎక్కువగా మీ మదిలోనే మెదులుతూనే ఉంటాయి. అలాగే ఈరోజు మీ మిత్రుల ద్వారానో లేదా మీ సన్నిహితుల ద్వారానో గొప్ప వ్యక్తుల పరిచయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కారణంగా మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుతారు. నిరుద్యోగులకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి. అలాగే ఉద్యోగం చేస్తూ ఉన్న వారికి మీ సంస్థలో మంచి గుర్తింపు వస్తుంది. ఇక విద్యార్థులకు అనుకూలమైన సమయంగా గోచరిస్తోంది. ఇక ఈ రాశి వారు అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి వారికి మీ ఆరోగ్యం కొంతవరకు బాగుంటుంది. ఇక భవిష్యత్తు గురించి కష్టపడి పనిచేస్తారు. అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరడానికి తపన పడతారు. డబ్బులను సేవింగ్ చేయడానికి చేసే పనులు ఈ సమయంలో సఫలమవుతాయి. రేపటి రోజున విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి అనుకునేటటువంటి వ్యక్తులకు అనుకూలమైన సమయం. అలాగే రుణ బాధల నుండి బయటపడడానికి ప్రయత్నం చేయడం, ముఖ్యమైన పనులు అన్నిటినీ కూడా పూర్తి చేయడం, అలాగే ఆగిపోయిన పెండింగ్ పడినటువంటి పనులను కంప్లీట్ అవ్వడంతో పాటుగా గొప్ప అవకాశాలు మీకు వస్తాయి. రేపటి రోజున ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. మీకు జనంలో మంచి ఆకర్షణ పెరుగుతుంది. అలాగే కోర్టుపరమైనటువంటి సమస్యలు పరిష్కారం లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో కుటుంబ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. స్త్రీలకు భర్తతో సౌఖ్యం, గృహంలో ఆనందం నెలకొంటుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యల నుండి వీరు బయటపడడం, పుట్టింటి నుండి ఒక లాభపూరితమైన పని జరగడం కలుగుతుంది. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఇప్పటి వరకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఇక వ్యాపారులకు అద్భుతమైన వ్యాపార లాభాలతో పాటుగా భవిష్యత్తు గురించి మీరు చేసే ఆలోచనలు, పెట్టుబడులు మంచి లాభపూరితంగా ఉంటాయి. ఇక అన్ని రంగాల వారికి రేపటి రోజున కలిసి వచ్చే రోజుగా సాగుతుంది. ఈ రాశివారు మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి, అనుకూల పరిస్థితులు కలగడానికి రేపటి రోజున విష్ణు ధ్యానం చేసుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఎటువంటి విధంగా ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశివారు లక్ష్యాన్ని సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. తగినంత శ్రమ అవసరం. సంపూర్ణ కార్యసిద్ధి ఉంది. బలమైన ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. ద్వేషించిన వారే కీర్తిస్తారు. బంధుమిత్రుల అభినందనలు మీకు లభించనున్నాయి. ప్రశాంత జీవనం గడుపుతారు. ఆగిపోయిన పనులని సమర్థంగా పూర్తి చేసుకుంటారు. ఇష్టదేవతా స్మరణ శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనం ఉంది. కష్టే ఫలి అన్నమాట నిజమవుతుంది. పట్టుదలతో సమస్యలు దూరమవుతాయి. కొత్త వస్తువులు కొంటారు. క్రయ విక్రయ విషయాలలో జాగ్రత్త అవసరం. దగ్గరి వారే ఇబ్బంది కలిగించవచ్చు. చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోకండి. ప్రతిభతో ప్రశంసలు పొందుతారు. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. శివదర్శనం శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది. మాట పట్టింపులకు పోయి కాలాన్ని వృధా చేసుకోకండి. విమర్శించేవారు ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది. ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడండి. విఘ్నాలతో పాటే విజయ అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు పెరుగుతాయి. చికాకులు తొలగుతాయి. శివదర్శనం చేసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం సాధిస్తారు. తిరుగులేని వ్యక్తిగా ఎదుగుతారు. ఏమాత్రం నిరుత్సాహాన్ని ప్రదర్శించినా ఫలితం చేజారే ఆస్కారం ఉంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మొహమాటం వల్ల ఖర్చు పెరుగుతుంది. అవసరాలకు తగినట్టు ఆలోచించాలి. కొత్త కార్యాలు చేపడతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం చేకూరుతుంది. ఈ రాశి వారికి సూర్య ఆరాధన శ్రేయస్కరం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భక్తి విశ్వాసాలతో పనిచేయండి. దానంతటదే ఫలితం వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఆటంకాలున్నాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. సమస్యలు దూరమవుతాయి. ఎవరితోనూ చనువుగా మాట్లాడవద్దు. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఒత్తిడి ఉంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. శుభవార్త వింటారు. మహాలక్ష్మి ధ్యానం చేయండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. ఓపికతో పని చేయండి. అనుకున్న ఫలితం వస్తుంది. ఎవ్వరినీ నేరుగా విమర్శించరాదు. భవిష్యత్తు శుభప్రదం. క్రమమైన ఎదుగుదల ఉంటుంది. బుద్ధిబలంతో గౌరవాన్ని పొందుతారు. ధనలాభము ఉంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ధర్మచింతన అవసరం. ఇష్టదేవతా ధ్యానం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయాలు ఉన్నాయి. కష్టానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదృష్టయోగం మొదలైంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సంఘంలో మీకు ప్రత్యేకమైన స్థానం దక్కుతుంది. జ్ఞానవృద్ధి ఉంది. ఇతరుల ప్రశ్నలకు శాంతంగా సమాధానాలు ఇవ్వండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రులు పెరుగుతారు. ఖర్చులు అధికమవుతాయి. శుభవార్త వింటారు. ఆంజనేయ స్వామిని తలుచుకోండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం విజయాన్ని ఇస్తుంది. శుభ సంకేతాలు ఉన్నాయి. వ్యాపార లాభం ఉంది. సిరి సంపదలు పెరుగుతాయి. ఒకటి అనుకుంటే మరొకటి జరిగే ప్రమాదం ఉంది. సామర్థ్యాన్ని, విజ్ఞానాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. సుఖ సంతోషాలు కనబడుతున్నాయి. దగ్గరి వారితో విభేదం రాకుండా వ్యవహరిస్తే సరిపోతుంది. గణపతి ధ్యానం శుభదాయకం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. అపారమైన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ఇస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు వేదమంత్రాల్లా పనిచేస్తాయి. విభేదాలు లేకుండా నలుగురిని కలుపుకుని వెళ్ళండి. ఫలితంగా ప్రశాంతత లభిస్తుంది. లక్ష్మీదేవిని దర్శించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మీలోని నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారం వరిస్తుంది. విజయాన్ని పొందుతారు. ఆపదలు తొలగుతాయి. పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీ శ్రమను అంతా గుర్తిస్తారు. పొరపాట్లు దొర్లకుండా మాట్లాడాలి. భూలాభం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. పేరు ప్రతిష్టలు ఉన్నాయి. మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శమవుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరువలేనిది. గణపతి ధ్యానం కార్యసిద్ధినిస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.